ಈ ಸಲ కప్పు నమ్దే.
ఇట్లాగే చెప్తూ ఉంటాం, బట్ మన rcb టీంకి ఇప్పటిదాకా మాత్రం కప్ రాలేదు. ఓడిపోతున్నామని తెలిసిన విరాట్ కోహ్లీ ఫుల్ పొటెన్షియల్తో ఆడతారు. ఈ సిచ్యువేషన్ పైన ఒక మూవీ కూడా ఉంది, దాని పేరు ఏంటో జెర్సీ. ఈ రోజు శ్లోకంలో దీని గురించే నేర్చుకుందాం. Day 12 of learning Bhagavad Gita.
ततः श्वेतैर्हयैर्युक्ते महति स्यन्दने स्थितौ माधवः पाण्डवश्चैव दिव्यौ शङ्खौ प्रदध्मतुः।
సో ఈ శ్లోకంలో ముందుకు ఏం చెప్తున్నారంటే, కౌరవ సైనికం శంఖం ఊదిన తర్వాత, వార్ అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పాండవాస్ టర్న్. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ శంఖం తీసి వారి కోసం అనౌన్స్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఆ టైంలో ఏ పనైనా మొదలెట్టే ముందు శంఖం ఊదడం ఒక మోటివేషన్ అనమాట. అలాగే ఇప్పుడులో మనకి మోటివేషన్ విరాట్ కోహ్లీ, విరాట్ కోహ్లీకి మోటివేషన్ సచిన్ తెండూల్కర్, సచిన్ తెండూల్కర్కి మోటివేషన్ కపిల్ దేవ్. అలాగే మన జెర్సీ ఫిలింలో మన అర్జున్కి మోటివేషన్ వాళ్ళ కొడుకు నాని. సో మీ లైఫ్లో మీ మోటివేషన్ ఎవరో వాళ్ళని ట్యాగ్ చేయండి. ఇంకా మీరు మీ గోల్స్ మీద రియల్గా సీరియస్గా ఉంటే దాన్ని వదులుకోవద్దు. ఓడిపోతున్నామని తెలిసిన ప్రయత్నమించు మిత్రమా, ఏదో రోజు గెలుపు నీదే.
నీడ పడదని మంటననగలరా, నువ్వంటూ లేవంటూ.